కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం నేపథ్యంలో భద్రాచలంనుండి బయలుదేరే ట్రావెల్ బస్సులపై అధికారులు శనివారం విస్తృత తనిఖీలు నిర్వహించారు. అనుమతులు, భద్రతా నిబంధనలు కచ్చితంగా పాటించాలని సూచించారు. ప్రయాణికులు సురక్షితంగా ప్రయాణించేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వెంకట పుల్లయ్య సూచించారు. అనుమతులు లేకుండా నడిపే బస్సులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ప్రమాదం జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రయాణికులకు ప్రత్యేకంగా అవగాహన కల్పించారు.
ఆ భద్రత వస్తుందా? అలా అనౌన్స్ అనౌన్స్ ఇద్దరు డ్రైవర్లకు తెలిసి ఉండాలి, ఆపరేషన్ తెలిసి ఉండాలి, మాటలు రావాలా. మనకి మాట వచ్చు, నాకు రావాలంటే కుదరదు.
అలా ఎలా బలవంతంగా ఇద్దరం ఒకే బండి
అందరూ తెలియదు. నేనంటే పూర్తిగా ఎందుకు ఇన్వాల్వ్ అయిపోయాను. నేను రోడ్ సేఫ్టీలు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు బాగా అనమాట. అడగండి, మీరు ఇక్కడ లోకల్ వాళ్ళని అడగండి, మీరే ఎవరిని అడగండి. రోజు రోడ్ సేఫ్టీ ఎందుకు రోడ్లో పడ్డా వెహికల్ బట్టి అక్కడ ఫోకస్ పడితే అక్కడ రిఫ్లెక్ట్ అవ్వాలి. రిఫ్లెక్ట్ అవడంతో వాడు అలర్ట్ అవుతారు అవతల చక్రానికి. అసంకల్పిత ప్రతీకార చర్య అంటారు. మనకు తెలియకుండా అయిపోతుంది మైండ్. మనం మనం ఆలోచించక్కర్లా, ఆలోచించి నిర్ణయం తీసుకొని బ్రేక్ అయ్యక్కర్లా, తెలియకుండా ప్యాసింజర్స్ అంటే కూడా అలర్ట్ అవ్వాలి మన మంచి కోసమే. మేము కూడా ప్యాసింజర్స్ అన్నట్టు బస్సు ఎక్కినప్పుడు మేము ప్యాసింజర్స్, యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఆఫీసర్ని. ఎందుకంటే మా తమ్ముళ్ళు ఉండొచ్చు, మా అక్క మీరు ఉండొచ్చు, మా చెల్లెళ్ళు ఉండొచ్చు.
హలో, పక్కన హ్యామర్ ఉంటుంది, డైమండ్ హ్యామర్, దాన్ని బట్టి బ్రేక్ అయిపోద్ది గ్లాస్. కన్ఫర్మ్గా మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒక డ్రైవర్ లోపల ఉంటాం మేము. మీకు ఏమైనా ఏ ఇబ్బంది వచ్చినా సరే మమ్మల్ని పిలవండి. డ్రైవర్ గారు అయితే మేము ఎలక్ట్ అవుతాం, మేము మీ దగ్గరికి వస్తాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే.
పిలిచే టైం ఉండదు. వాళ్ళు వాళ్ళకి అందరికి వాళ్ళకి ఎడ్యుకేట్ అవ్వాలా.
ఒకవేళ హ్యామర్ ఉందా, హ్యామర్ లాగితే వస్తుంది, దాన్ని బ్రేక్ చేసేయచ్చు.
ప్రతి సీటు దగ్గర ప్రతి సీటు దగ్గర ఈ సుత్తి ఉంటుంది, తెలుగులో సుత్తి, ఇంగ్లీష్లో హ్యామర్. ఆ గ్లాసు ఇట్టిన దెబ్బ కొడితే పగిలిపోతుంది గట్టిగా. ఇక దూకటం తర్వాత సంగతి, ముందు ప్రాణాలు కాపాడుకోగలుగుతారు. కాబట్టి ఇది ఒక్కటి ప్రతి సీట్లో ఉండే వాళ్ళకి. నెక్స్ట్ వెనక్కి ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది. జస్ట్ డోర్ ఇట్లా లేపితే ఆ లేపేస్తే వెంటనే ఈవెన్ ఈ డ్రైవర్ అందుబాటులో ఉంటుందా అందుబాటులో లేడా కాదు మనకి, ఎవరి సేఫ్టీ వాళ్ళే చూసుకుంటారు ఆ సందర్భంలో.
రాసింది ఇదే ఫోటో పట్టుకుని స్క్రీన్ షాట్ వీళ్ళు సెల్లుకు పంపారు కానీ అందులో
నా దానికే డబ్బులు అమౌంట్ చేశారు.
లక్ష్మీ కాదు.
మేమే ఉన్నాం సార్. ఒక పేమెంట్ అప్పుడే అవుతుంది.
అది కాదు.
ఏమండి?
అవకాశం ఉంది కానీ ఈ సందర్భంలో ఇప్పుడు కూడా తెప్పించలేదు. పెట్టగలుగుతారా? ఎవరు ఊరుకోరు. ఏ మినిస్టర్ గారు కూడా ఎవరు కూడా మీరు లేకుండా పోండి అని చెప్పరు, మమ్మల్ని పంపించమని కూడా చెప్పరు. ఎందుకంటే ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత మీది. డబ్బులు తీసుకుంటే సందర్భాన్ని మా మేము డిపార్ట్మెంట్ అధికారులుగా మా బాధ్యతను మిమ్మల్ని కరెక్ట్గా ట్రీట్ చేసేవారు. మీరు అలర్ట్ అయ్యి లేకండి.
మౌత్ ఉన్నారు.
ఉంటే ఏమవుతుందండి, మీరు అలర్ట్ చేస్తారు.
ఓకే,
మీరు ప్రతి మనిషి దగ్గర వచ్చి లేపలేరు కదా ఆ టైంలో, నిద్ర నిద్రపోతుంటారు. మాటల రూపమే కాదు, అలార్మింగ్ వస్తే ఏంటంటే సైరన్ లాగా వస్తే ఏంటంటే ఏదో జరుగుతుందని ముందు చెప్తారు.
ఓకే, అలారం బజ్జర్ బజ్జర్ టైప్
మీరు ఎక్కినప్పుడు ఏదైనా ఎమర్జెన్సీలో మేము అట్లా మేము సిగ్నల్ ఇస్తాం, అలారం ఉంటుంది, దాంతో మీరు అలర్ట్ అయ్యి అలర్ట్ అవ్వాలి, ప్రమాదంలో ఉన్నామనే విషయం తెలియాలి అనే సంగతి.
ఫలానా
అంటే ఇప్పుడు రేపు అవి ఫిట్ ఫిట్ చేస్తే ఏర్పాటు చేపియాలి మనం.
తప్పనిసరిగా రేపు.
ఎక్కడ మన రాష్ట్రం అదే మీరు వెళ్ళిపోండి. ఇది డోర్ వాళ్ళు కొన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. లేదు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరు రాయొద్దు. వాళ్ళన్నీ రాయలేదు.